లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ప్రారంభం నుంచి. వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలనని ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. దేవునికి భయపడకయు మనుష్యులను లక్ష్య పెట్టకయు ఉండు ఒక న్యాయాధిపతి ఒక పట్టణములో ఉండెను. ఆ పట్టణములో ఒక విధవరాలు ఉండెను. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి, నా ప్రతివాదికి నాకు న్యాయము తీర్చుమని అడుగుచూ వచ్చెను. కానీ అతడు కొంతకాలము ఒప్పకపోయెను. తర్వాత అతడు, నేను దేవునికి భయపడకయు మనుషులను లక్ష్యపెట్టకి ఉండినను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడకున్నట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాను అనుకొనెను. మహోన్నతుడా, వాక్యమైన మా దేవ, మీ పరిశుద్ధ శక్తిని బట్టి మీరే మాతో మాట్లాడమని మాట్లాడనైన యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. ముఖ్యమైన మూడు విషయాలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మరి యేసు ప్రభు వారు ఈ లోకంలో ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాల జీవితంలో మూడున్నర సంవత్సరాలు చాలా ప్రాముఖ్యమైనవి. ఆ మూడున్నర సంవత్సరాల కాలంలో ఆయన అద్భుతాలు చేశాడు, ఆశ్చర్యాలు జరిగించారు, ఎన్నో గొప్ప బోధల చేత మనుషులను తన వైపు ఆకర్షించారు. అలాంటి సందర్భంలో ఎన్ని అద్భుతాలు చేసినా, ఎన్ని ఆశ్చర్యాలు చేసినా ఆయన ప్రాముఖ్యమైన కొన్ని విషయాలు ప్రత్యేకంగా నొక్కి చెప్పారు ఆయన. ఏంటి ఆ విషయాలంటే, ఒకటి, చెప్పే వాక్యాన్ని హృదయంలో సింక్ అయ్యేటట్టుగా, నిలబడేటట్టుగా చూసుకోవడం ఆయన ప్రాముఖ్యంగా చెప్పారు. అందుకే చెవులు గలవాడు వినుగాక అంటూ, చెవులు లేని మందమతులారా అంటూ అనేక రీతిలుగా యేసయ్య వాక్యం వినే విషయంలో నిర్లక్ష్యం చేసిన వారిని గద్దిస్తూ వచ్చారు. వాక్యం విన్నవారు ఆయనలో ఫలించాలని. వాక్యము మనిషిని హృదయాన్ని ఏం చేస్తుంది అంటే ఉత్తేజపరిచి దేవుని వెలుగుతో నింపుతుంది. అప్పుడు మనుషుడు హృదయంలో వెలిగించబడితే ఏమవుతాము?
ఆత్మలో బలవంతులమవుతాం. నేను మధ్యాహ్న కాల సమయంలో చెప్పిన వర్తమానంలో స్వస్థత దేనికి రావాలి అని చెప్పానంటే, ఒక మనిషి స్వస్థత గురించి మాట్లాడుతూ మనసుకు స్వస్థత వస్తే మనిషికి ఈజీగా స్వస్థత వస్తుంది. మనిషి మానసిక రోగి అయితే దేహం రోగాలతోటి అట్లా ఉంటుంది. ఎందుకని? కృంగిన హృదయంతో ఉంటాడు కాబట్టి అనే విషయం మీద మధ్యాహ్నం మాట్లాడడం జరిగింది. యేసయ్య ఇప్పుడు చెప్తున్న విషయం ఏంటి అంటే, వాక్యం వారి హృదయంలో దాచుకోవాలనేమో హృదయంలో వాక్యం లేని వాళ్ళని గద్దించారు. రెండో విషయాన్ని ఏం చెప్తూ వచ్చారంటే, ప్రార్థన చేయాలి మీరు అని ఆయన చెప్తూ వచ్చాడు. ప్రార్థన ఎందుకు చేయాలి? ప్రతి వ్యక్తికి శోధన వస్తుంది. ఎందుకని? లోకంలో శోధకుడు ఉన్నాడు. ఎవడు? తండ్రి మీద తిరుగుబాటు చేసినోడు. వాడు మందోలికి ఎందుకు వస్తాడు? ఆ తండ్రికి సంబంధించిన బిడ్డలం కాబట్టి. మరి వాడు వచ్చి చికాకు పెట్టకుండా, మనిషి జీవితాన్ని అల్లకల్లోలం చేయకుండా ఏం చేయాలని యేసయ్య చెప్పాడు అంటే ప్రార్థన చేయాలి అని చెప్పాడు. అందుకే వాక్యం హృదయంలో ఉంచుకునే వాళ్ళంటే యేసయ్యకి ఇష్టం. ఎన్న వాక్యాన్ని హృదయంలో దాచుకునే వాళ్ళంటే, ఆయన మాటలు హృదయంలో ఉంచుకునేవారంటే ఆయనకి ఇష్టం. అందుకే యోహాను సువార్తలో పదిహేను ఏళ్ళు అంటాడు, నా యందు మీరు, మీ యందు నా మాటలు నిలిచి ఉంటే ఏది ఇష్టమో అడగండి. దేవునికి స్తోత్రం. ఏం అడిగినా ఇస్తానన్నాడు. ఏం దాచుకొని? హృదయంలో కపటం దాచుకొని కాదు, వాక్యం దాచుకొని, అయ్యా నువ్వు వాగ్దానం చేసావు కదా, చేసిన వాగ్దానాన్నే అడుగుతున్నాను, ఫలానా వాక్య ప్రకారంగా నా అవసరాలు తీర్చయ్యా. దేవునికి స్తోత్రం. అందుకే ఒక మనిషి వాక్యం హృదయంలో ఉంచుకొని ప్రార్థన చేయాలి. అందుకే వాక్యము, వాగ్దానాలు, దేవుని మాటలు హృదయంలో ఉంచుకుని ప్రార్థన చేసేవాళ్ళంటే ఆయనకి ఇష్టం. రెండవది, పట్టుదలతో ప్రార్థన చేసేవాళ్ళంటే ఇష్టం యేసయ్యకి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అందుకే ఆయన పన్నెండు మంది శిష్యులను ఏర్పాటు చేసుకున్న తర్వాత ఆయన ఏం చేసేవాడు తెలుసా? ప్రతి ఉదయం మొదలు సాయంత్రం వరకు బోధించేవాడు. నీలాంటోళ్ళు ఎవరన్నా యేసయ్యా మీరు ఎక్కడికి వెళ్తారు అంటే, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, నక్కలకు బొరియలున్నాయి, మనిషి కుమారుడు తల వాల్చుకోవడానికి స్థలం లేదు అంటూ ఆయన ఇల్లు కూడా లేనివాడై దూరంగా వెళ్ళి శిష్యుల్ని ఒక మదుగు ప్రాంతంలో, శిష్యుల్ని ఒక సురక్షితమైన ప్రాంతంలో ఉంచి రాతి వేతంతా ఒక రాయి విసిరితే ఎంత దూరం వెళ్ళొద్దు అంత దూరం వెళ్ళి ఆయన ఏకాంతంగా ప్రార్థన చేసేవాళ్ళు. కనులెత్తి చూస్తే యేసయ్య ప్రార్థన చేస్తున్నాడు అని వాళ్ళకు మాదిరి చూపించాడు యేసయ్య. దేవునికి స్తోత్రం. ఎందుకు? శరీరం ధరించిన కారణాన్న శరీరం కలిగిన ప్రతి మనిషికి ఏమొస్తుంది? శోధన వస్తుంది. ఈ శోధన అంటే ఏంటి? రకరకాల ఇరుకులు, ఇబ్బందులు, అనారోగ్యము, చిక్కులు. ఒక్క మాటలో చెప్పాలంటే భూమి మీద మనిషి అయిన ప్రతి వ్యక్తికి ఏమొస్తుంది? శోధన తప్పకుండా వస్తుంది. ఆ శోధన సహించాలన్నా, భరించాలన్నా, జయించాలన్నా, దేవుని మహిమ కొరకు నిలబడాలంటే ఏం చేయాలని వాక్యం చెప్తూ ఉందంటే, మీరు శోధనలో ప్రవేశించకుండా మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అని యేసయ్య శిష్యులతోనే చెప్పాడు ఆయన. దేవునికి మహిమ కలుగును గాక. అమ్మా ఏంటంట, ఆయన యేసు ప్రభు వారు నేర్పిన ఆ ప్రార్థనలో శిష్యులు అలసిపోయినప్పుడు ఆయన పదే పదే చెప్తూ వచ్చాడు. అందుకే ఈ మాట మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం ఇరవై ఎనిమిదో పేజీలో కొత్త నిబంధనలో మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయంలో నలభై ఒకటో వచనం, మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి, ఆత్మసిద్ధమే కానీ శరీరము బలహీనమని పేతురుతో చెప్పి మరలా రెండో మారు వెళ్ళి ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. వచ్చి మరలా నలభై మూడో వచనం, వచ్చి మరలా నిద్రించుట చూచెను, ఏలైనగా వారి కన్నులు భారముగా ఉండెను. మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు అన్నాడు. ప్రార్థన చేయకపోతే ఏమొస్తుంది? శోధన అంటే అప్పు, అనారోగ్యము, తెలియబడిన చిక్కులు, శత్రువు, సాతాను, ఏదో ఒక రూపంలో నువ్వేమవుతావు? శోధించబడతావు. ఇక శోధించబడుతున్నప్పుడు నిన్ను ఆదుకోగలిగింది ఏది? నిన్ను రక్షించగలిగింది ప్రార్థన. ఆ ప్రార్థన బలముతో, విశ్వాసముతో తండ్రి సన్నిధిలో ఉండి ఆ శోధన తప్పించబడేంత వరకు మనం ప్రార్థన చేయాలి. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. కానీ శిష్యులు ఏం చేశారు?
ఫుల్లుగా నిద్రపోయారు. ప్రార్థన చేయకుండా ఉండే వాళ్ళకి ఏమొస్తుందని చెప్పారు యేసయ్య? శోధన వస్తుంది అన్నారు. ఇప్పుడు ఏం శోధన వచ్చింది? యేసయ్యని ఎప్పుడైతే పట్టుకోవడానికి వచ్చారో, ఒక దొంగను పట్టుకోవాలని పట్టుకున్నట్టు పట్టుకోవడానికి వచ్చారో, శిష్యులందరూ నిద్రకాళ్ళ మీద ఏమైపోయారు? అంతుపొంతు లేకుండా పారిపోయారు. దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రియమైన దేవుని పిల్లలారా, మీరు బాగా వినండి. అందుకే యేసయ్య ప్రార్థన చేసేవాళ్ళంటే ఆయనకు బహు ఇష్టం. హృదయంలో వాక్యం దాచుకొని దాని కొరకు జీవించేవారంటే ఇష్టం. వాళ్ళు ఏది అడిగినా ఇస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం. రెండోది ఎవరిష్టం? ప్రార్థన చేసేవాళ్ళంటే ఇష్టం. ఆ ప్రార్థన పట్టుదలతో నువ్వు చేయగలగాలి. మీకన్నా ఇసుకు వస్తుంది ఏమో, నాకు ఇసుకు రాదు. ఎందుకని? నాకు ఒక పట్టుదల, నువ్వన్నా ఉండాలి, నేనన్నా ఉండాలి. దేవునికి స్తోత్రం. అందుకే నీ ప్రార్థన పట్టు ఎవరికి తెలియాలి? సాతానికి తెలియాలి. ఈ సంగతి బాగా గుర్తుపెట్టుకోండి. సూర్యు దాటిన ప్రార్థనలో సుతారంగా చేసి యేసునామములో ఆమేనంటే అన్నయ్య గారు కలొచ్చిందండి, వస్తుంది. ఈరోజు నేను చెప్తున్నా, ఈ ప్రార్థన ఎలా చేయాలని ఆయన కోరుకున్నాడో రెండు మూడు ముక్కలు చెప్పేసి నేను ముగిచ్చేస్తా. వారు విసుక్కోకూడదంట ప్రార్థన అంటే. అమ్మా, ప్రార్థన అంటే ఏం చేయకూడదు? ఇసుగు రాకూడదు. ఇసుగు వచ్చిందంటే అక్కడ ఎవరు ఉంటారు? అసలు నువ్వు ప్రార్థన అనగానే వెనకాల వచ్చేది ఎవరు? ఇక ఆపు, చేసినవు కానీ కాపు, చేసినవు కానీ కాపు. ఒకటి వచ్చేది ఎవరు? వాడు సాధనాలు, నిద్ర. రెండోది వచ్చేది ఎవరు? ఇసుగు, ఇసుగు. మూడోది ఎవరో? వాడే రంగంలోకి దిగుతాడు. అంటే పెద్ద ప్రార్థన చేసేదాన్ని బయలుదేరిన వాడిని. ఆ ఆత్మ సంబంధమైన ఆ బలహీనత మనకు తెలియదు. కానీ మనము ఏక ఆత్మతో పట్టుదల కలిగి ప్రార్థన చేస్తున్నప్పుడు రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనములో నువ్వు పట్టుదల కలిగి ప్రార్థన చేస్తున్నావు, అయినా కానీ నీ పట్టు దొరకట్లా.
అటువలే ఆత్మయు
అటువలే ఆత్మయు నీ బలహీనతను చూసి సహాయము చేయుచున్నాడు.
ఏలయనగా నిశ్చయముగా ఎలాగు ప్రార్థన
ఏలైనగా నువ్వు ప్రార్థన అని మొదలుపెట్టావు, కానీ ఎక్కడ ప్రారంభించాలి, ఎక్కడ కొనసాగించాలి, ఎక్కడ ముగించాలి అనే మూడు పాయింట్లు తెలియదు.
ఎలాగు ప్రార్థన
అమ్మా ఏం చేస్తాం? స్తోత్రం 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 నాయన, సుభాషిని దీవించిన ఆయన, దీవించిన ఆయన, కుమారమ్మను దీవించిన ఆయన, ఆలోచన చేసి వాళ్ళ మీద ఏళ్ళ మీద వాళ్ళ మీద ఏళ్ళ మీద వాళ్ళ మీద ఏళ్ళ మీద డొల్లిచ్చేసి చివరికి ఏం చేస్తా? ఏసునామములో ఆమేనంట. యుక్తంగా ఎలాగ ప్రార్థన చేయాలో నీకు తెలీదు. మీకు ఒక మాట చెప్పానా, ఏదైనా ఒక ఊరు వెళ్ళాలి, అక్కడ ఒక చోట ఇల్లుంది, ఆ ఇంటికి వెళ్ళాలి అని అని మీరు అనుకున్నప్పుడు ఎట్లా వెళ్తారు? ముందే ప్లాను ఉంటుంది, ఏ బస్సు ఎక్కాలి, నీ ప్రయాణం ఎటు కొనసాగించాలి, ఈ సెంటర్కి వెళ్తే ఎవరుంటారు, అక్కడ నిన్ను రిసీవ్ చేసుకునేది ఎవరు, ఆ ఇల్లు ఏంటో అన్ని వివరాలు నీకు తెలిసి నువ్వు ప్రయాణం చేయాలి. నువ్వు ఏదో ఊరు నుంచి వచ్చి ఇసనపేట వచ్చిన తర్వాత శ్రీనివాస్ గారి ఇల్లు ఎక్కడో తెలియదు. అయ్యా శ్రీనివాస్ గారి ఇల్లు తెలుసు అంటే ఏ శ్రీనివాస్ గారు అని అడుగుతారు ఆయన. అదేనయ్యా, ఏదోనయ్యా, అయ్యా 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 అట్టొకటి చెప్పాడు. వంద మంది ఉంటారండి, ఎవరు అని అడుగుతాడు. సరైన అడ్రస్ చెప్పకపోతే ఎవరి ఇంటికి ఎవరు చేరుకోలేనట్టుగానే మన ప్రార్థన కూడా అయోమయం అగమ్య గోచరంగా ఉండకూడదు. దేవునికి స్తోత్రం. అందుకే మన ప్రార్థన పరిశుద్ధాత్మ దేవుణ్ణి బలపరచమని అడుగుతూ చెయ్యాలి. దేవా, నేను ప్రార్థన చేయడానికి పూనుకున్నాను, ఈ ప్రార్థన చేస్తే సాతానికి భయము వణుకు పుడుతుంది కాబట్టి ఈ ప్రార్థన అడ్డగించడానికి వాడు వస్తాడు, వాడు నా మీద జయము పొందకుండా ఉండాలంటే నీ బలము నీ శక్తి నాకు ఇవ్వయ్యా అని ప్రార్థన చేస్తూ ఉండగానే పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను బలపరిచి నువ్వు ఎలాగ ప్రార్థన చేయాలో, ఎలాగ కొనసాగించాలో, ఎలాగ ముగించాలో ఫలభరితమైన ప్రార్థన ఆయన చేయిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆత్మతో నింపబడిన ప్రార్థనలు మనము చేయుదుముగాక. ఇక్కడ యేసయ్య అన్నాడు, విసుగక ప్రార్థన చేయాలి అని ఒక విధవరాలి ఉపమానం చెప్పాడు. ఒక మొండి న్యాయాధిపతి ఆ పట్టణానికి వాడు ఏం చేస్తున్నాడంట? మనుషులంటే లెక్కలేదు వాడికి, దేవుడంటే కూడా లెక్కలేదంట. అలాంటి ఒక మొండోణ్ణి గెలవడానికి ఒక విధవరాలు కంకణం కట్టుకుందంట. ఏ ఎవరు అది? అయ్యా ఎవరునయ్యా ముసలమ్మ వచ్చింది, ఒక విధవరాలట, ఎవరు ఆధారం కూడా లేరు. ఇక ఎవరన్నా సపోర్ట్ ఉంటేనే కొంచెం విలువిస్తారు, అలాంటిది అసలు ఏ ఆధారం లేకపోతే విలువే లేదు. ఎన్ని రోజులు ఇంటి ముందుకు వచ్చిందో నాకు న్యాయం చేయ్యా అని. మొదటి రోజు, రెండవ రోజు, మూడవ రోజు, ఎన్ని రోజులైనా లెక్కలేదు. ఇక ఆ ముఖం చూసి ఇసుగు పుట్టిందంట ఎవరికే? ఆ మొండి న్యాయాధిపతి. అరే ఆడే అంటున్నాడు, ఏమని? ఆ మొండి న్యాయాధిపతి అంటున్నాడు, అరే నేను మనుషుల్ని లక్ష్య పెట్టే రకం కాదు, నేను దేవుడు అంటే లెక్క చేసే రకం కాదు. ఈ విధవరాలు నన్ను తొందర పెడుతుంది ఏంట్రా బాబు, ఈ విధవరాలు మాటి మాటికి వచ్చి నా సహాయాన్ని కోరుతుంది కాబట్టి ముందు దీనికి న్యాయం చేసి దీని బాధ వదిలిచ్చి నా ఇంటి ముందుకు రాదుగా. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే ఆ మొండి న్యాయాధిపతిని గెలవగలిగింది ఆ విధవరాలు. ఇప్పుడు నీ ప్రార్థన నా ప్రార్థన అలాంటి పట్టుదల ఉండాలి అని చెప్తూ ఏడవ వచనంలో అంటాడు, తాను ఏర్పరచుకునే వారిని, ఏడవ వచనం, తాను ఏర్పరచుకొనిన వారు దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? వారికి త్వరగా న్యాయము తీర్చును. వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడు. చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం చెప్దాం. ఎవరి విషయం దీర్ఘశాంతం చూపుతున్నాడంట? ఆయన దగ్గరకు వస్తా ఎన్ని బాధలు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా దేవుడు అనకుండా చచ్చిపోయే వాళ్ళు ఉన్నారు. ఉన్న ఆలోచనలు బట్టి ప్రవర్తిస్తున్నారు తప్ప దైవ సన్నిధి అనే ఆలోచనే వారికి లేదు. అందును బట్టి మనం ఏం చేయాలి? లోకస్తులకైతే దేవుని మీద లేకపోవచ్చు, కానీ దేవుని నమ్ముకున్నానని పేరు పెట్టబడినటువంటి నీకు నాకు ఏముండాలి చెప్పండి? బలమైన పట్టుదల కలిగిన ప్రార్థన ఉండాలి. ఆ ప్రార్థన ఎలా ఉండాలంటే విసుగు లేని ప్రార్థన అయి ఉండాలి, పట్టుదల కలిగిన ప్రార్థన అయి ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే ఇద్దరు గుడికి వెళ్ళే వారి గురించి చెప్పాడు. ఒకడెవడంట? పరిసయ్యుడు. ఇంకొకడెవరు? సుంకరి. పరిసయ్యుడు వెళ్ళాడంట. వీడి ప్రార్థన ఎలా ఉంది? చేయక చేయక ప్రార్థన చేస్తే ఇది ఒక దరిద్రమైన అతిశయం. దేవుని ఆత్మ కలిగి దేవుని మహిమ కొరకు చేయవలసిన ప్రార్థన అందరూ వినాలంటే ఇప్పుడు నేను చక్కనైన ముక్కలు వల్లించాలని మొదలు పెడితే ఎలా ఉంటుంది? అది నీ అతిశయమే తప్ప ఏరొకటి కానీ కాదు. ఇక్కడ రాయబడిన మాట, ఇద్దరు దేవాలయానికి వెళ్ళారంట. ఒకడెవరు చెప్పండి? పరిసయ్యుడు. నేను అన్యాయం చేయట్లా, నేను దొంగోడిని కాదు, నేను వ్యభిచారిని కాదు, నేను ఈడులాగా లేను అంటూ ఎదుటివాడిని సంబోధించి మాట్లాడుతూ అందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు అన్నాడు. మళ్ళా ఏమంటున్నాడు? వారమునకు రెండు మార్లు ఉపవాసం చేస్తున్నాడంట. సంపాదన అంతట్లో పదివ భాగం, పది రూపాయలు సంపాదిస్తే ఒక రూపాయి తీసేస్తున్నాడంట. తనలో తాను ప్రార్థించుచుండేనో అని రాయబడింది. అంటే ఈ ప్రార్థన అంతా కూడా ఎవరిని ఉద్దేశించి చేస్తున్నాడు? తనకు తానే అతిశయపడుతూ ఉప్పొంగుతూ.
సూరు దాటట్లేదు ఆ ప్రార్థన. కానీ ఈ ఇంత ప్రార్థన చేసి ఇన్ని కార్యాలు చేస్తున్నాను అని చెప్తున్నాడు. కానీ ఆ సుంకరి చేస్తున్న ప్రార్థన ఏంటో తెలుసా? అయితే సుంకరి దూరముగా నిలబడి, రెండు ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యం జాలక, మూడు రొమ్ము కొట్టుకుంటూ అయ్యో పాపినైన నన్ను కరుణించయ్యా, నీ మెట్టెక్కడానికి నేను యోగ్యుని కాదు, నీ మందిరంలో అడుగు పెట్టడానికి నేను యోగ్యుని కాదు, అయ్యా నన్ను కనికరించయ్యా అని ప్రార్థన చేస్తూ ఉండగా ఇక దేవుడు ఏమంటున్నాడు తెలుసా? అతని కంటే ఇతడు ఎవరో పరిసయ్యుడు కంటే సుంకరి నీతివంతునుగా ఎంచబడ్డాడు. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెబుదాం. ఎందుకని? మానవుడు అతిశయము, మానవుడు గొప్పతనము, మానవుడి యొక్క నీతి అనుబడినటువంటివన్నీ కూడా ఏమంటా? మురికి గుడ్డలు. యెషయా గ్రంథం అరవై నాలుగవ అధ్యాయం ఆరో వచనం, మా నీతి క్రియలన్నీయు మురికి గుడ్డల వలన ఆయను, మేమందరము ఆకువలే వాడిపోతే మీ గాలి వాన కొట్టుకుని పోనట్లుగా మా దోషములు మమ్మల్ని కొట్టుకుని పోయెను. నీ నామమును బట్టి మొర్రపెట్టువాడు ఒకడు లేకపోయెను. నిన్ను ఆధారం చేసుకున్నటకై తన్ను తాను ప్రోత్సాహపరుచుకునేవాడు ఒకడును లేడు. నీవు మాకు ముఖము చాటు చేసుకొంటివి, మా దోషముల చేత నీవు మమ్మును కరిగించి ఉన్నావు. మన నీతి క్రియలో మన దానాలు, మన ధర్మాలు మనం ప్రజలు చూడాలని, బ్యానర్ల మీద కనపడాలని, పేర్లు కనపడాలని మనం చేసేవన్నీ కూడా ఏంటంటే చెప్పండి, ఈ లోకంలో పేరు ప్రఖ్యాతుల కొరకే, పరలోకం చేరేవి కావు. పైగా వాటిని ఏమన్నాడంటే పాపములో ఉండి చేసే నీతి క్రియలు మురికి గుడ్డలో. మా నీతి క్రియలన్నీ ఏమైపోయాయి అంటున్నాడు? మురికి గుడ్డలు అయిపోయినాయి అంటున్నాడు. ఈ మురికి గుడ్డ లాంటి నీతిని దేవుని దగ్గర తీసుకెళ్ళి చూడయ్యా నన్ను చూడు, నా గొప్పతనం చూడు అంటే ఎవడక కావాలి నీ గొప్పతనం? దేవుని దగ్గర అణిగి మణిగి విరిగి నలిగి ఆత్మ సంబంధమైన శక్తి కలిగిన ప్రార్థన ఆయన కోరుకుంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అలా కాకుండా నువ్వు అతిశయించడం వలన, నువ్వు గొప్పతనం చెప్పుకోవడం వలన, నేను ఉపవాసం ఉన్నాను, నేను ఫలానా చేశాను, నేను ఈ లోకంలో ఉన్న వాళ్ళందరికంటే నీతివంతుని నువ్వేమి చెప్పవలసిన అవసరం లేదో. ఈ ప్రార్థనను దేవుడు ఇష్టపడలేదో. హృదయపూర్వకంగా తగ్గించుకొని చేస్తున్నాడు ఒక వ్యక్తి ప్రార్థన. ఎవరైనా సుంకరి, పాపినైనా నన్ను కనికరించయ్యా.
నువ్వు కనికరించకపోతే నా బ్రతుకు ఏమవుతుందో అని బ్రతిమిలాడిన ప్రార్థన ఆ గొప్ప దేవుడు ఆలకించి, ఇదిగో ఆ పరిసయ్యుడి కంటే ఈ సుంకరి నీతివంతుడు అన్నాడు. చప్పట్లు కూడా దేవుని స్తోత్రం చెబుతాం. ఈరోజు మన పరిస్థితి ఎలా ఉంది? మన ప్రార్థనలు ఎలా ఉన్నాయి? వాక్యం హృదయంలో ఉంచుకొని చేసే ప్రార్థన, దేవుని ఎదుట తగ్గించుకొని చేసే ప్రార్థన, పట్టుదల కలిగిన ప్రార్థన, దేవుని ఆత్మ సహాయంతో చేసే ప్రార్థన నీ జీవితానికి గొప్ప ఆశీర్వాదం ఇచ్చునుగాక. దేవునికి స్తోత్రం. అలా కాకుండా ఒక పాస్టర్ గారి లాగా నీతి మాటలు వల్లిస్తూ మీ ఎదుట నేను కనబడాలని ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నం వృధా. ఒక విశ్వాసిగా నీ ప్రయత్నం వృధా. నీవు నేను తగ్గించుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయుదుముగాక. యాభై ఒకటవ కీర్తన పదిహేడవ వచనం.
విరిగిన మనసే దేవునికి
విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలి.
ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును
దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యం చేయవంటే పట్టించుకోకుండా ఉండేవాడు కాదు.
అలక్ష్యము చేయవు.
ఒక మనిషి ఏం చేయాలి? విరిగి నలిగి తన తగ్గింపును దేవుని యొద్ద ఎప్పుడైతే చూపిస్తాడో, దున్నబడిన నేలలో శ్రేష్టమైన మొక్క ఎదిగి ఫలించినట్లుగా దేవుడు అట్టి వారి హృదయములో ఫలభరితంగా మార్చునుగాక. అందుకే ఆయన ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి అని కోరుకున్నారు. ఆ ప్రార్థన ఆత్మ కలిగిన ప్రార్థన, పట్టుదల కలిగిన ప్రార్థన, హెచ్చింపు లేకుండా తగ్గింపు కలిగిన ప్రార్థనలు చేస్తూ ఉన్నట్లయితే నా దేవుడు నీ మొర ఆలకించి నీ ప్రతి అవసరము తీర్చునుగాక. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల నాడు పరలోకం నుండి భూమి మీదకి వచ్చి మరణించి సజీవుడు లేచి మానవులకి మాదిరి చూపించిన దేవుడు ఆయన రాబోతూ ఉండగా నీవు నేను ప్రార్థన చేయాలి, తగ్గించుకుని ఉండాలి. ఆయన వాక్కు చేత బలపడాలని కోరుకుంటూ ఉండగా బలమైన ప్రార్థనలు మనము చేయుదుముగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, వాక్యమైండి మా యొద్దకు వచ్చిన తండ్రి, నీ ఆత్మతో ముద్రించి నీ మహిమ కలిగిన ప్రార్థనలు, శోధన తప్పించుకోగలిగిన ప్రార్థనలు మాకు నేర్పించి మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.